నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి పర్ఫెక్ట్ పాలక్ పరాటా. పాలకూరతో ఇలా పరోటా చేయండి, సూపర్ అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. తప్పకుండా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి, ఎలా ఉన్నాయో కూడా. తప్పకుండా ట్రై చేయండి ఈ పరాటాని, చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి బాగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పాలకూరను అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక పెద్ద కట్ట పాలకూర అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. మీరు కావాలంటే క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, అలాగే క్వాంటిటీ పెంచుకోవచ్చు కూడా. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. పాలకూరలో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. వీక్లీ వన్స్ అయినా పాలకూరని తీసుకోండి. ఇలా రెండు కప్పుల గోధుమ పిండి వేసుకున్న తర్వాత మూడు స్పూన్ల శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ శనగపిండి వల్ల సాఫ్ట్గా వస్తాయండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూను జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, స్కిప్ చేసుకోకండి అస్సలు. అలాగే ఒక స్పూను వాము, చేత్తో నలుపుకొని వేసుకోవాలి వాముని, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మూడు పచ్చిమిర్చి, అలాగే ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు ఒక నాలుగు, ఒక ఇంచు అల్లము తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి వేసుకొని ఇందులోకి రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పరోటా. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా మీరు పిండిని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఇప్పుడు మనం పరోటా చేయడానికి కొంచెం పిండి అయితే చేత్తో తీసుకొని చేతులతో ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. మిగతా పిండిని తడి క్లాత్తో కవర్ చేసుకోవాలి, లేదంటే ఆరిపోతుందనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసుకొని మనం ముద్ద తీసుకున్నాం కదండి, ఆ ముద్దని అందులోకి ముంచి తర్వాత పూరీలా చేసుకోండి. పూరీలా చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మొత్తము ఇప్పుడు అటు సైడు ఇటు సైడు క్లోజ్ చేయాలి. మళ్ళీ ఆయిల్ అప్లై చేసి అటు సైడు ఇటు సైడు క్లోజ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండినైతే పైన వేసుకొని మనం చపాతీ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. మీరు స్క్వేర్లా కావాలంటే స్క్వేర్లా చేసుకోండి, లేదు అంటే కనుక రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. మనం పరోటాలు ఇలా చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే పరోటాలు చాలా చాలా టేస్టీగా వస్తాయి, లోపలంతా కూడా మంచిగా కాలుతుంది. ఇప్పుడు హీట్ అయిన తర్వాత పరోటా అనేది వేసుకొని రెండు సైడ్లు కూడా ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇప్పుడు నెయ్యి అప్లై చేయాలి. మీరు కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ నెయ్యితో పరోటాలు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొక వైపు కూడా నేను నెయ్యి అప్లై చేస్తున్నానండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత రెండు వైపులా కూడా మీడియం ఫ్లేమ్లో పరోటా అనేది కాల్చుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పరోటా రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి అండ్ బ్రేక్ఫాస్ట్లోకి the best అనమాట. పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది పరోటా, మెత్తగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.